హాయ్ అండి, welcome to my channel Kavya sweet home. చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళైతే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియో ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ వచ్చేసి నేను హెల్దీగా బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి ప్రిపేర్ అయినా.
ఈ మినపగుళ్ళు వచ్చేసి రెండు రెసిపీస్కి సరిపడా అన్ని, ఎందుకంటే నేను ఇడ్లీ అండ్ దోశ బ్యాటర్ కోసం కావాల్సిన మినపగుళ్ళు అయితే నానబెట్టుకున్న. కప్పున్నర మినపగుళ్ళు నానబెట్టుకున్నా కదండి మధ్యాహ్నం పూట. ఇది ఈవినింగ్ టైంలో టీ తాగుతున్నాము, ముగ్గురం కలిసి టీ తాగినాము. తాగిన తర్వాత బాపుతో మాట్లాడుకుంటూ కూర్చున్నా అన్నమాట. మనకి ఎప్పుడో ఒకసారి వస్తారు కదా మన పేరెంట్స్, వాళ్ళతో స్పెండ్ చేస్తే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. బాపు వెనకటి విషయాలు ఎన్నెన్నో చెప్తూ వాళ్ళ కష్టాలు అవన్నీ చెప్తూ టైంపాస్ చేస్తూ ఉంటాడు. వాటిని మనం అర్థం చేసుకొని వింటుంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది కదండి. ఉన్న 2 రోజులు బాపుతో మంచిగా స్పెండ్ చేసిన. మళ్ళీ హాస్పిటల్ కోసం అయితే వచ్చిండు కానీ ఎప్పుడు రాడనమాట. ఎప్పుడు నేను ఉండా వెళ్తా వెళ్తా అంటాడు. ఇక్కడ మా ఫ్లోర్ వచ్చేసి ఇలా ఉంది అనుకుంటున్నారా? వర్క్ జరుగుతుందండి కొత్తగా, కొంచెం సిమెంట్ అది ఇది పడుతుందన్నమాట. వర్కర్స్ అప్పుడే వెళ్ళిపోయారు, అందుకోసం అట్లా ఉంది. కొంచెం ఈవినింగ్ టైంలో వాటిని అంతా వాష్ చేయాలి. మీకు ఆ వీడియోస్ కూడా క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ ఎలా ఉండేది మా ఫ్లోరు ఇంటి ముందు, ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి. మేము కొత్తగా మళ్ళీ వీటిని రిపేర్ చేయడానికి కారణం ఏంటి అనేటి అన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటా, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చేసి ఇంటి ముందుకు కంకులు అయితే అమ్మడానికి వచ్చారు. వస్తే ఒక 50 రూపీస్ కంకులు అయితే తీసుకున్నా నేను. వాటికి 50 రూపీస్కి 6 ఇచ్చిరన్నమాట. మంచిగా పెద్దగా ఉన్నాయి, జొన్నలు కూడా మంచిగా వచ్చినాయి, చాలా కేజీన్నర వరకు వచ్చినాయండి. అయితే నేను ఎప్పుడు గ్యారెలు చేసేదాన్ని. బాపుండి అట్లు మంచిగా ఉంటాయి బిడ్డ, నేను చాలా రోజులు అవుతుంది అట్లు తినకానే అన్నాడు. అందుకోసం చేస్తలే బాపు అని చెప్పేసి వాటిని ఒలిచి మంచిగా చెరిగి ఫ్రిడ్జ్లోనైతే పెట్టిన. ఇక నైట్ డిన్నర్లోకి వచ్చేసి నేను పప్పు దప్పడం చేస్తున్నా, నీళ్ళ పప్పు, ఇంకా చప్పడి పప్పు అంటాం కదా అదన్నమాట. ఇక్కడ ఒక కప్పు పప్పుని మంచిగా 2 సార్లు కడిగి కొంచెం పసుపు కొంచెం నూనె వేసి ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ పోసి మెత్తగా ఉడికించిన అన్నమాట. ఇది ఈజీ ప్రాసెస్ అండి, చాలా అంటే చాలా ఈజీ అన్నమాట. నేను ఈవినింగ్ టైంలో చేసినప్పుడు ఇది వేడివేడిగా అన్నంలోకి బాగుంటుందని చెప్పేసి ఇలా చేస్తూ ఉంటా ఈ రెసిపీని. ఇప్పుడు మెత్తగా మెదిపిన కదా, అందులోకి కొన్ని వాటర్ వేసుకొని కలుపుకున్నా. నెక్స్ట్ అందులోకి ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం మెంతి పొడి వేసిన. ఓన్లీ అవే వేస్తానండి, మనం తగ్గట్టుగా టేస్ట్కు వేసుకున్నాం అనుకోండి టేస్ట్ బాగుంటుంది. ఇలా నేను ఇక పప్పు ఉడుకుతుంది కదా, అటు పక్కన రైస్ కూడా పెట్టేసిన. ఇక తాలింపు చేయాలన్నమాట. దీనిని మంచిగా మరిగించుకోవాలి. ఆ పచ్చి పచ్చిగా కారం అదంతా పచ్చివాసన పోయేంత వరకు మరిగించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ చప్పటి పప్పు టేస్ట్ మా వారికి చాలా ఇష్టం అండి. అది మనము పోపు వేసేటప్పుడే స్మెల్ అనేది అద్దిరిపోతుంది, అంత బాగుంటుంది అన్నమాట.
ఇంకా ఏమి ఫ్రై కర్రీస్ అవి ఏమీ లేవండి, ఓన్లీ దీంతో తింటాము మేము.
తాలింపు కోసం పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లిపాయ కూడా నేను అలా కచ్చపచ్చగా దంచి పెట్టేసుకున్నా. ఇక కొంచెం ఒక ఆనియన్ కట్ చేసి పసుపు అవన్నీ వేసుకుంటాం కదా, అందరు వేసుకున్నట్టుగానే తాలింపు అయితే వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసేసుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. మరీ వాటర్ వాటర్ లాగా కాకుండా కొంచెం మామూలుగా చిక్కగా అన్నంలో కలుపుకునేటట్టు ఉంచుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, బాగా చప్పగా లేకుండా. ఇందులో చింతపులుపు అవన్నీ ఏమీ వేయకూడదు, ఇట్లనే చప్పని టేస్టే చాలా బాగుంటుంది. ఇలా వేడివేడి అన్నంలో అందరం కలిసి తింటున్నాం అన్నమాట. మా వారైతే ఇందులో నెయ్యి వేసుకొని తింటాడు, ఆయనకు చాలా ఇష్టం అన్నమాట పప్పులో నెయ్యి వేసుకొని తినడం అంటే.
ఇలా
7 o'clock వరకు డిన్నర్ అయితే చేసినాం. చేసిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నా.
కదా, ఇక్కడ వచ్చేసి మంచిగా మినపప్పు నానింది, అట్లా బుడగల్లాగా వచ్చింది కదా, నాకు అట్లా నచ్చది. మళ్ళీ ఒక 2 టైమ్స్ వాష్ చేసిన అన్నమాట, స్మెల్ వస్తుంది అనిపిస్తుంది అన్నమాట. ఇట్లా ఫ్రెష్గా కడిగిన తర్వాత వాటిని అయితే మిక్సీ పట్టేసుకున్నా. ఇలా మినపప్పును మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇడ్లీ పిండిలో సగం, దోశ పిండిలో సగం వేసుకుందామని చెప్పేసి నేను కప్పున్నర అయితే నానబెట్టినా అండి. అంటే ఒక రెసిపీకి ముప్పావు కప్పు, ఒక రెసిపీకి ముప్పావు కప్పు సరిపోతుందన్న అందాజతో నేను పట్టుకొని పెట్టుకుంటా అన్నమాట. ఇలా మనము ఒక 7-8 గంటల సమయంలో పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా పులుస్తుంది.
ఇలా స్మూత్ పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. పట్టుకొని అట్లా పక్కన పెట్టుకున్నా.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల రాగి పిండిని తీసుకున్నా. ఇది వచ్చేసి 2 కప్పుల జొన్న పిండి అండి. తెల్ల జొన్న పచ్చజొన్నలు ఉంటాయి కదా, ఆ కలిపిన పిండి అన్నమాట ఇది. నేను రవ్వ పట్టించుకొచ్చుకుంటా తెల్ల జొన్నలు ఎప్పటికీ గడక చేసుకుంటాం అన్నమాట. అందులో జల్లించిన పిండే ఇది. మనకి ఆ రవ్వ మీదికి వస్తుంది, ఆ పిండి కింద జల్లిస్తే పడుతుంది కదా, దానిని వేస్ట్ చేయకుండా ఇలా దోశ వేసుకుంటా అన్నమాట. నేను ఈ దోశ బ్యాటర్ కరెక్ట్ కొలత చెప్తానండి.
ఇప్పుడు మీకు
2 కప్పుల రాగి పిండి వేసుకున్న, 2 కప్పుల జొన్న పిండి వేసుకున్న, మొత్తం 4 కప్పులు. ఇంకా ముప్పావు కప్పు మినపగుళ్ళు నానబెట్టుకున్న పేస్ట్ అన్నమాట. అర్థమయ్యే ఉంటుంది మీకు. కప్పు కాదండి, ముప్పావు కప్పే. మనం పిండిని కొలుచుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు వేస్తే సరిపోతుంది. మీరు వేరే వేరే నానబెట్టుకున్నప్పుడు చెప్తున్నాను అన్నమాట అర్థం కావడానికి. ఇప్పుడు మనకి దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాము. చూసారు కదా, ఇక్కడ ఇడ్లీ రవ్వను తీసుకున్నా నేను. 2 కప్పుల ఇడ్లీ రవ్వను తీసుకున్నా. నేను ఏ కప్పుతో మినపగుళ్ళు తీసుకున్నానో అదే కప్పుతో ఇడ్లీ రవ్వను కూడా తీసుకున్నా. 2 కప్పుల ఇడ్లీ రవ్వ, 1 కప్పు రాగి పిండిని తీసుకున్నా. ఇడ్లీ రవ్వనైతే మంచిగా ఒక 2 టైమ్స్ కడగండి. ఇంకా ఈ పేస్ట్ వచ్చేసి ముప్పావు కప్పు మినపగుళ్ళు అన్నమాట. ముప్పావు కప్పు మినపగుళ్ళను నానబెట్టుకుంటే ఎంత పేస్ట్ వస్తుందో అంత నేను ఇందులో వేసుకున్నా. మొత్తం 2 కప్పుల ఇడ్లీ రవ్వ, 1 కప్పు రాగి పిండి, ఇంకా ముప్పావు కప్పు మినపగుళ్ళు. పర్ఫెక్ట్గా వస్తాయండి ఇడ్లీలు అయితే, సాఫ్ట్గా వస్తాయి, మంచిగా మెత్తగా తుంచితేనే విరుగుతాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. మళ్ళీ ఈ 2 బ్యాటర్స్ వచ్చేసి మనకి 3-4 డేస్ వరకైనా పుల్లవన్నమాట. కొన్ని బ్యాటర్స్ అయితే తెల్లారేసరికి పుల్లగా అయిపోతాయి కదా, అట్లా ఏమీ ఉండదు. కాకపోతే మనం ఇందులో సాల్ట్ కలపకుండా పులిసిన తర్వాత వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. కలిపిన తర్వాత వెంటనే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక చిన్న బౌల్లోకి తీసుకొని మనం చేసుకునే మట్టుకి మనం సాల్ట్ కలుపుకొని వేసుకుంటే సరిపోతుంది.
మనకి
ఇడ్లీలోకి అయితే కొంచెం వంట సోడా వేసుకొని ఇడ్లీ వేసుకుంటే సరిపోతుంది.
ఇక ఇలా
ప్రిపేర్ చేసి పెట్టుకున్నా కదా రెండు బ్యాటర్స్. ఇక కిచెన్ అంతా క్లీన్ చేసి పడుకున్నా. ఇది నెక్స్ట్ డే అండి. మార్నింగ్ 8 అవుతుంది. ఎండలు ముదిరిపోతున్నాయి కదండి. మార్నింగ్ టైంలో 8 వరకే ఫుల్ ఎండల్లాగా వస్తున్నాయి. ఎండాకాలం ఎట్లుంటుందో ఏమో కానీ మార్చి ఫస్ట్ వీక్ ఇది, మార్చి 1 అన్నమాట డేట్ కూడా. ఈరోజు మార్చి 1 వరకే ఇంత ఎండలు ఉంటాయి, ఇంకా మే జూన్ వరకు ఎంత ఉంటాయో అసలు. ఇలా 8 o'clock వరకు నేను క్లీనింగ్ వర్క్స్ మొత్తం చేసేసుకొని ఇలా పూలు కోసుకోవడానికి అయితే బయటకు వచ్చిన. మాకైతే ఈ గన్నేరు చెట్టు మంచిగా పూలు పూస్తున్నదండి. నాకు ఈ కలర్ గన్నేరు పూలు అంటే చాలా ఇష్టం అన్నమాట. మంచిగా పెట్టుకుంటా ఫొటోస్కి అయితే చాలా డెకరేషన్ అయితే చేసుకుంటా ఎంతసేపు అయినా సరే. దేవుని రూమ్లో ఫొటోస్ని నీట్గా తుడుచుకొని మంచిగా బొట్లు పెట్టేసుకొని పూజ ప్రశాంతంగా చేసుకుంటా అన్నమాట. ఇలా ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్న. పూజ చేసుకున్న తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. నైటు బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అదన్నమాట. ఎంత మంచిగా పులిసిందో చూడండి, మంచిగా పైకి వచ్చేంత వరకు పొంగింది కదా. ఇలా పొంగితే చాలా మంచిగా వస్తాయి అన్నమాట దోశలైనా ఇడ్లీలైనా. మంచి బ్యాక్టీరియా మనకి అందులోకి ఫామ్ అవుతుంది, అందుకోసమే అలా పులుస్తాయి అన్నమాట. మనం అదే ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీల పిండి కానీ లేక మనం రేషన్ రైస్తో చేసిన దోశలు కానీ ఇంత తొందరగా ఇంత ఎక్కువ పులువవు అన్నమాట. వీటంత ఫాస్ట్గా పులువవు. ఈ జొన్న పిండితో రాగి పిండితో చేసినంత ఫాస్ట్గానైతే పులువవు అన్నమాట అవి. అక్కడే తెలుస్తుంది మనకి ఎంత మంచిదో ఈ జొన్న పిండి రాగి పిండి అనేది మనకు అర్థమైపోతుంది. ఇందులో మంచి బ్యాక్టీరియా తొందరగా టైం తక్కువలో ఫామ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమయ్యే ఉంటుంది మీకు కూడా. ఇక్కడ వచ్చేసి నాకు కావాల్సినంత నేను బౌల్స్లోకి తీసుకొని మిగతాది అలా కలిపేసి ఆ బాక్సెస్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా నాకు ఒక 3 డేస్ వరకు. డిన్నర్లోకి కూడా అప్పుడప్పుడు మేము ఇలా ఇడ్లీ దోశనే తింటామన్నమాట, హెల్దీ కాబట్టి. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ ఒకటే ప్లేట్ పెట్టిన, ఒక మా పాపకి మా వారికి ఒక 2 అవుతాయి అని చెప్పేసి మిగిలినవి దోశలే తింటారని అన్నారు. అందుకోసం మీకు చూపించాలి కదా అని ఆ ఇడ్లీ ప్లేట్ అయితే పెట్టిన. చూసిరు కదా ఫ్రెండ్స్, దోశ కూడా ఎంత పల్చగా మనకు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, కొంచెం మనకి సాఫ్ట్గా మెత్తగా కావాలన్నా కూడా చేసుకోవచ్చు. ఇలా నేను దోశలు అయితే వేసిస్తూ ఉన్నా బాపుకి అండ్ మా వారికి ఇంకా పాపకి కూడా అందరికీ వేసిస్తూ ఉన్నా అన్నమాట. ఇలా ఇడ్లీ కూడా మనకి మెత్తగా వస్తుందండి. ఇడ్లీ అయితే మేము ఎక్కువ ఈవినింగ్ టైంలో చేసుకుంటాము, దోశ ఏమో మార్నింగ్ టైంలో మంచిగా అనిపిస్తుంది మాకు. ఇలా ఎన్ని కావాలంటే అన్ని చేసేసుకోవచ్చు. ఈ దోశలో కూడా మనకి కారంతో చేసుకోవచ్చు, ఇంకా ఎగ్ దోశ చేసుకోవచ్చు. అన్ని ఎన్ని రకాల దోశలు కావాలంటే అన్ని రకాలు చేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్ దోశనే చేసిన. పల్లి చట్నీ అండ్ టమాటా చట్నీతో మేమైతే సర్వ్ చేసుకొని తిన్నామన్నమాట. ఇడ్లీలు చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎంత మంచిగా వంగినాయో అసలు, ముట్టుకుంటేనే ఇట్లా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట, దూదిలాగా చాలా మంచిగా వంగినాయి. మీరే చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఇలా మనం మొత్తం ఇడ్లీ పిండితో కాకుండా ఒక కప్పు అందులోకి రాగి పిండి వేసుకుంటే పిల్లలకి కూడా మనకి ఎముకలకి చాలా బలంగా ఉంటుందండి. మనం వైట్గా ఉంటాయి ఇడ్లీలు అని చెప్పేసి వాటికే అట్రాక్ట్ అయిపోతారు పిల్లలు. ఇలా అప్పుడప్పుడు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? హెల్దీ ఫుడ్ కోసం మనం ఇప్పటి నుంచి ప్రయత్నం చేస్తేనే మన పిల్లలు హెల్దీగా ఉంటారు. వాళ్ళకి ఏజ్ వస్తూ ఉంటే మనం వైట్గా ఉంటాయి చూడ్డానికి అట్రాక్షన్ అయ్యి మంచిగా తింటారు అని చెప్పేసి మనమే అవే చేస్తూ ఉంటే వాళ్ళకి కూడా అలవాటు అయిపోతుంది. కలర్ ఎలా ఉన్నా కూడా ఎంతవరకు హెల్దీగా ఉన్నదని చెప్పి మనం చూసుకోవాలి. చూసారు కదా ఎంత మంచిగా వంగినాయో, సాఫ్ట్గా వచ్చినాయి అన్నమాట. నేను ఒక్క కప్పే వేసిన అందులోకి ఆ రాగి పిండి. ఇలా టమాటా చట్నీ అండ్ పల్లి చట్నీతో సర్వ్ చేసుకున్నాం. ఇలా మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక లంచ్లోకి మాత్రం బాపు ఉన్నాడు కదా అని చెప్పేసి ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తెచ్చిండు మా వారు. ఫ్రై చేసిన. పాప ఏమో నాకు చికెన్ కర్రీ వద్దు, నాకు గోరుచిక్కుడుకాయ కర్రీ చేయి మమ్మీ అని చెప్పి గోరుచిక్కుడుకాయ తెచ్చుకుంది. మా పాపకి చికెన్ మటన్ కంటే గోరుచిక్కుడుకాయ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. వాటితో ఆ కర్రీతో చాలా బాగా తింటుంది అన్నమాట. అందులోకి పచ్చి పులుసు వేస్తే ఇక చికెన్ ఫ్రై అండ్ గోరుచిక్కుడు ఫ్రై చేసిన, ఇక పచ్చి పులుసు రెండింటికి కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి అలా మూడు చేసిన. ఇక లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదేమో ఈవినింగ్ టైంలో 4-4:30 అవుతుంది. ఇక బాపు అయితే వెళ్తాడంట, అన్న ఫోన్ చేసిండు వస్తా తీసుకెళ్తా అని చెప్పేసి. ఇక బాపు కూడా తింటాడు కదా, చాలా రోజులైందంట మక్క అట్లు తినక. బాపు అన్నాడు అన్నమాట ఒలుస్తూ ఉంటే చాలా రోజులైతుంది బిడ్డ అని చెప్పేసి. అందుకోసం బాపు ఒక 2-3 తిన్నా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అందుకోసం మనం ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. అమ్మకి అంత చేత కాదనమాట, అందుకోసం ఎక్కువ చేస్తలేదు ఈ మధ్యన. నేనైనా చేసి బాపుకు పెట్టాలని చెప్పేసి ఫిక్స్ అయినా. ఒక 2 అట్లయితే తిన్నాడండి బాపు నేను చేసిన మట్టుకి. ఇలా లేతగా ఉన్నాయి కదా, కొన్ని వాటర్ వేసి మెత్తగా వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇవి మనం దోశ ఇడ్లీ కంటే ఇట్లా కూడా మనం వారంలో ఒక్కసారి మొక్కజొన్నలతో అట్లు చేసుకొని తింటే మనకు మంచిదండి, పిల్లలకైనా మనకైనా. మనం ఎక్కువ వీటిని పట్టింపు చేయం, కానీ పని కూడా చాలా తక్కువ. వీటితో నానబెట్టడం అది ఇది ఏమీ అవసరం ఉండదు. ఓన్లీ ఒలిచి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక గ్లాసు మట్టుకి మనం మిక్సీ చేసుకుంటే ఒక ఇద్దరు ముగ్గురికి బ్రేక్ఫాస్ట్ సరిపోతుంది. ఈ మక్కట్లలో మనము పాలపడేమే కాకుండా ఏ చట్నీతోటైనా తినేయచ్చు. ఇవైతే చాలా హెల్దీ. వెనకట మన అమ్మ వాళ్ళు అవే తినేవాళ్ళు. మనమైతే ఎక్కువ ఇడ్లీ వైట్గా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నాం అన్నమాట. ఏదైనా ఇలా మనం చేంజ్ చేసుకోవాలి. 1 వీక్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో మనము బ్రేక్ఫాస్ట్ అనేది చేసి పెట్టాలి పిల్లలకు హెల్దీగా. ఇలా ఈవినింగ్ టైంలో నేనైతే అందరికీ చేసి ఇచ్చేసిన. ఇక టీ అని ఏది లేదనమాట. ఇక ఇవి పాలపడియం చేసిన. మేమైతే పాలపడియమే అంటామండి. కొందరు పాల పడిశం అంటారు, కొందరేమో పాల పాయసం అంటున్నారు. మేమైతే వెనకటి నుంచి మన అమ్మ వాళ్ళు ఎట్లా అంటారో నేను కూడా అట్లనే అంటాను అన్నమాట. దోశలు కూడా మంచిగా వచ్చినాయండి. మక్క దోశలు అట్లా అంటాము, దోశలు అంటాము, చాలా మంచిగా వచ్చినాయి. పాలపడిశం కూడా చాలా మంచిగా కుదిరిందన్నమాట. ఈ రెసిపీ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా ఇలా బాపుకు పెట్టేసిన, మేము కూడా అందరం తినేసినాం. ఇక ఆ రోజైతే డిన్నర్ కూడా చేయలేదన్నమాట మేము. అవి మనిషికి రెండు తిన్నాము ఒక 4, 4:30 టైం లోపు. ఇక ఈవినింగ్ టైంలో ఆకలి కూడా కాలేదు. ఇక బాపు కూడా తినేస్తున్నాడు. బాపు తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ తర్వాత అన్న వచ్చి తీసుకెళ్ళిండు ఇక బాపుని. బాపు తిని టేస్ట్ చేయి బాపు అని అంటే, చాలా మంచిగా ఉన్నాయి బిడ్డ, ఎన్ని సంవత్సరాలు అవుతుందో తిని, అమ్మ బెల్లంతో చేసేది నువ్వు షుగర్తో చేసినావు అన్నాడు. అయ్యో నేను కూడా బెల్లంతో చేస్తే బాగుండేది అనిపించిందండి నాకు కూడా. కాకపోతే ఇది కూడా టేస్ట్ ఉందని చెప్పిండు. ఇక ఏదైతే అదైంది, నేనైతే మొత్తానికైతే బాపుతో అవి తినిపించిన. మీకు ఈ రెసిపీ కావాలంటే కామెంట్స్లో చెప్పండి. ఒక సిస్టర్ షార్ట్ వీడియోలో పెట్టినప్పుడు నాకు పాలపడియం ఎలా చేస్తారో పెట్టవా అక్క వీడియో అని చెప్పి కామెంట్ పెట్టింది. తన కోసం నేను నెక్స్ట్ టైం ఒకసారి ట్రై చేస్తా వీడియో తీయడానికి.
Okay friends,
video ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా కామెంట్లో పెట్టండి, తప్పకుండా వీడియో చేస్తా. Thank you for watching.